కొంతమంది మనుషులకి అతీత శక్తులుంటాయి, కొందరికి అంతకంటే భిన్నమైన శక్తులుంటాయి. అలాంటి వారిని సూపర్ హీరోస్ అని పిలుస్తూ ఉంటాం. ప్రపంచవ్యాప్తంగా అలాంటి సూపర్ హీరోస్ చాలామందే ఉన్నారు. వారి గురించి ఎన్నో కథలు కూడా వెలుగులోకి వచ్చాయి. నిజ జీవితంలో కూడా అలాంటి సూపర్ హీరోస్ కొందరు ఉన్నారు అంటే మీరు ఆశ్చర్యపోక మానరు. ఆ సూపర్ హీరోస్ పుట్టే ముందే కొన్ని బలమైన పవర్స్తో పుట్టారు. వారికి ఆ శక్తులు ఎలా వచ్చాయో తెలుసుకోవడం పెద్ద పెద్ద సైంటిస్టుల వల్ల కూడా కాలేదు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన అలాంటి సూపర్ హీరోస్ కొంతమంది ఉన్నారు. అలాంటి వారిలో ముగ్గురు ఆణిముత్యాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా Super Powers ఉన్న ముగ్గురు వ్యక్తుల్లో మొదటివాడు మిస్టర్ తీట్. Super Powers ఉన్న ఈ మిస్టర్ తీట్ మలేషియాలో ఉంటాడు. ఇతని దంతాల వల్లే ఇతను Super Powers ఉన్న వ్యక్తిగా పేరు పొందాడు. ఈ దంతాల సహాయంతో ఇతను ట్రైన్ని లాగగలడు. అందువల్ల ఇతను సూపర్ హీరోగా పేరు పొందాడు. ఇలా ఎప్పటిదాకా అతను తన దంతాలతో ఎన్నో ట్రైన్స్ లాగి రికార్డుల్ని సృష్టించాడు. రెండు వేల ఎనిమిదిలో రెండు వందల డెబ్బై కేజీల బరువున్న ఒక ట్రైన్ని పదమూడు అడుగులు లాగి గిన్నీస్ బుక్లో స్థానాన్ని సంపాదించాడు. ఇక మరొక వ్యక్తి ice man Wim Hak. Super powers ఉన్న మరో వ్యక్తి విన్ హ్యాక్. ఇతనిది నెదర్లాండ్స్. ఇతన్ని అందరూ ఐస్ మ్యాన్ అని ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు. ఇతను ఎంత చలిలోనైనా మంచులోనైనా జీవించగలడు. నెదర్లాండ్స్లోని ఉండే సాధారణ వ్యక్తులు అసలు చలిని తట్టుకోలేరు. కానీ ఇతను చలిలో చొక్కా లేకుండా చలిని తట్టుకుని ఉండగలడు. ఇప్పటిదాకా ఇతను ఇరవై రికార్డ్స్ దాకా సాధించాడు. ఆ రికార్డుల్లో ఒకటి ఏమిటంటే ఇతను శరీరంపై ఎలాంటి బట్టలు లేకుండా కొన్ని గంటల పాటు మంచులో ఉన్నాడు. అలా ఉండటం మామూలు వ్యక్తులెవరికీ సాధ్యం కాదు. కానీ ఇతను చేసి చూపించాడు. రెండు వేల ఏడులో తన శరీరంపై కేవలం ఒక షార్ట్ని మాత్రమే ధరించి కనీసం కాళ్లకు షూ కూడా వేసుకోకుండా మౌంట్ ఎవరెస్ట్ని ఎక్కడానికి ప్రయత్నించి చాలా ఎత్తు వరకు ఎక్కిన కాలికి దెబ్బ తగలడంతో ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. ఇక రెండు వేల ఎనిమిదిలో మంచులో గంట పదమూడు నిమిషాల నలభై సెకండ్ల పాటు ఈది తన పాత రికార్డును తానే అధిగమించాడు. మామూలు మనుషులు బ్రతకలేని మంచు వాతావరణంలో విన్ హ్యాక్ మాత్రం సులభంగా బ్రతకగలడు. అదే అతనికున్న సూపర్ పవర్. అందుకే అతన్ని అందరూ ఐస్ మ్యాన్ అని పిలుస్తూ ఉంటారు. ఇక స్లోవీ స్లో ప్యాచ్. ఈ స్లోవీ స్లో ప్యాచ్ని బ్యాటరీ మ్యాన్ అని, ఎలక్ట్రిసిటీ మ్యాన్ అని పిలుస్తూ ఉంటారు. ఇతను తన శరీరానికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా తన శరీరం నుంచి హై వోల్టేజ్ విద్యుత్ని పాస్ చేయగలడు. ఈ శక్తి ఇతనికి చిన్ననాటి నుండే వచ్చింది. అందువల్ల ఇతన్ని a good conductor of electricity అని పిలుస్తూ ఉంటారు. తన బాడీ నుంచి రెండు వందల ఇరవై వోల్ట్ల విద్యుత్ని విడుదల చేయగల శక్తి ఇతనికి ఉంది. అలా జనరేట్ చేసిన కరెంటుతో ఇతను వంట వండుకోవడం, నీళ్లు కాచుకోవడం వంటివి చేస్తూ ఉంటాడు. ఇలా ఇతను ఇప్పటిదాకా ఇరవై వేల వోల్ట్స్ని తన శరీరం నుంచి విడుదల చేసి ఎన్నో రికార్డ్స్ని సాధించాడు. ఇంకా తన బాడీ నుంచి లక్షల వోల్ట్స్లో విద్యుత్ని పాస్ చేసే దిశగా అడుగులు వేస్తూ ఉన్నాడు. ఇతని శరీరానికి ఉండే విద్యుత్ పవర్ వల్ల ఇతనితో స్నేహం చేయడానికి కూడా చాలామంది భయపడిపోతూ ఉన్నారంటే ఇతని బాడీ ఎంత వేడిగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. వీరే Super Powers ఉన్న సూపర్ హీరోస్. వీరు పుట్టుకతోనే ఇలా సూపర్ హీరోస్గా మారారు. అంతేకాని మీరు మాత్రం పొరపాటును కూడా వీరిని అనుకరించి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు.
ఎందుకంటే ఇవి వారి బాడీలో ఉన్న డిఫెక్ట్సో ఎఫెక్ట్సో చెప్పలేం, పుట్టుకతోనే వచ్చేశాయి. కాబట్టి మీరు మాత్రం దయచేసి అనుకరించవద్దు. మరి ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.